Hi hello welcome to Jai Mudhiraj Media. గ్రామీణ పశు సంరక్షణ శాఖలో పర్మనెంట్ ఉద్యోగాలు నోటిఫికేషన్ అఫీషియల్గా వచ్చేసింది. ఈ ఉద్యోగాలకు టెన్త్ పాస్ అయితే చాలు. తెలంగాణలోని మేల్ అండ్ ఫీమేల్ అందరూ అర్హులే. సెలెక్ట్ అయితే అన్ని అలవెన్సులు కలుపుకొని నెలకు ముప్పై ఐదు వేల వరకు జీతం పొందొచ్చు. ఈ ఉద్యోగాలకు ఎలాంటి ఫీజు లేదు మరియు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరము లేదు. నోటిఫికేషన్ డీటెయిల్స్ ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. దానికంటే ముందు మన జై ముదిరాజ్ మీడియాను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మీరు ఇచ్చే ప్రోత్సాహంతో ముదిరాజులకు ఉపయోగపడే అనేకమైన అంశాలను మీ ముందుకు తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. మరి ఎందుకు ఆలస్యం, డీటెయిల్స్ లోకి వెళ్దాం. నోటిఫికేషన్ ఓవర్ వ్యూ చూద్దాం. ఆర్గనైజేషన్ వచ్చేసి Animal Welfare Board of India A W B I. Job role వచ్చేసి Group C multi tasking staff. Education పదవ తరగతి పాస్ అయి ఉండాలి లేదా అంతకు పై చదువులు చదివిన వారై ఉండాలి. శాలరీ వచ్చేసి first level salary. Age limit వచ్చేసి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాలు. ఎలిజిబిలిటీ విషయానికి వస్తే టెన్త్ పాస్ అయి ఉండాలి లేదా అంతకు పై చదువులు చదివి ఉండాలి మరియు ఇండియన్ అయి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉండాలి. మన ముదిరాజులకు ఓబీసీ కోటలో మూడు సంవత్సరాల అవకాశం ఉంది కాబట్టి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్న ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. శాలరీ డీటెయిల్స్ వచ్చేసి పద్దెనిమిది వేల నుండి యాభై ఆరు వేల వరకు ఉంది. దీంట్లో అన్ని అలవెన్సులు కలుపుకొని కటింగులు పోను ముప్పై ఐదు వేల వరకు చేతికొచ్చే అవకాశం. ఇంపార్టెంట్ డీటెయిల్స్ వచ్చేసి మనకు ఈ అప్లికేషన్ పంపించవలసిన సమయం ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు అప్లై చేసుకునే అవకాశం ఉంది. అప్లికేషన్ ఫిల్ చేసే విధానం ఇక్కడ నేమ్ ఆఫ్ the candidate దగ్గర మీ ఫుల్ నేమ్, మీరు రాసే ప్రతి అక్షరం కూడా క్యాపిటల్ లెటర్స్ లో రాయాలి. అలాగే మీరు పురుషులైతే ఫాదర్ నేమ్, మహిళలైతే హస్బెండ్ నేమ్ రాయవచ్చు. డేట్ ఆఫ్ బర్త్ మీరు ఈ అప్లికేషన్ రాసే నాటికి లేదా ఈ అప్లికేషన్ మీరు అప్లై చేసే నాటికి మీ వయసు ఎంతో నిర్ధారించాలి. అలాగే మీరు ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా అనేది ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే మన కుల ధృవీకరణ పత్రము మరియు పదవ తరగతి సర్టిఫికెట్స్, మన అడ్రస్ ప్రూఫ్స్ అన్నీ కూడా జిరాక్స్ చేసి ఈ యొక్క అప్లికేషన్ కు జత చేయవలసి ఉంటుంది. ఈ అప్లికేషన్ ని పంపించవలసిన address Animal Welfare Board of India, Ministry of Fisheries, Animal Husbandry and Dairying, Government of India, forty two Milestone, Delhi Agra Highway, N H two, Sikri Balagarh, Haryana one two one double zero four. మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే W W W dot A W B I dot G O dot ఇన్ని సందర్శించండి లేదా ఈమెయిల్ ద్వారా మీ యొక్క సందేహాలను నివృత్తి చేయాలనుకుంటే support slash A W B I at the rate G O V dot in అనే అనే మెయిల్ ద్వారా మీరు సపోర్ట్ సెంటర్కు కాంటాక్ట్ కావచ్చు. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.